ఫ్రెండ్స్, ఈరోజు మేము బోటీ పికిల్ చేస్తున్నాం. ముందుగా మనం బోటీని శుభ్రపరచుకొని ఒక కడాయిలో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న బోటీ ఇది. ఆయిల్ కాగిన తర్వాత ఈ ఉడకబెట్టిన బోటీని మనం దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను మీకు చూపించడానికి వంద గ్రాముల బోటీనే తీసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ మనం ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే బోటీలో నుంచి కొంచెం మనకి వాటర్ లాంటిది వస్తుంది కాబట్టి మనం నాన్ వెజ్ పికిల్స్ చేసినప్పుడు కొంచెం కాసేపు మనం ఉడకబెట్టుకొని పచ్చివాసన పోయేదాకా ఉడకబెట్టుకోవాలి. సో వాటర్ అబ్జర్వ్ అయిపోయిన తర్వాత ఆ బోటీని పక్కకు తీసుకొని ఆ బోటీని మళ్ళీ పికిల్ రెడీ చేసుకోవడానికి మనం వేరుశనగ నూనె పోసుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ పోసుకొని దాంట్లో ఈ బోటీని వేసి ఫ్రై చేసుకోవాలి. మనకి నార్మల్ ఆయిల్ అయితే ఇంత నురగ రాదండి, మనకి వేరుశనగ ఆయిల్ అయితేనే అంత నురగ వస్తుంది, గ్రౌండ్ నట్ ఆయిల్. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి బోటీని. బోటీ స్కిన్ అండ్ బోటీ పేగులు రెండింటిని మనం చక్కగా శుభ్రపరచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉడకబెట్టుకొని ఇలా ఆయిల్ పోసుకొని ఫ్రై చేసుకొని బోటి ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వేపుకుంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ ఇలా వేపుకున్న బోటీని చల్లార్చుకున్న తర్వాత మనం కారం అవన్నీ పికిల్స్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం మిక్స్ చేసుకోవాలి. లైట్ గోల్డ్ కలర్లోనే వేపుకోవాలండి, మరి డీప్ ఫ్రై కాదు. ఇదిగోండి బోటి, గార్లిక్ పీసెస్, మేతి ఆవాలు powder one spoon, half spoon ధనియా powder, half spoon garam masala, one spoon కారం, ఉప్పు తగినంత, అరబద్ద నిమ్మకాయ చెక్క. ఇదిగోండి బోటీ పికిల్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు.